హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్రజెంట్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా కూడా లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ప్లీజ్, అదే మీరు నాకు ఇచ్చే సపోర్టు. ఫ్రెండ్స్, నిన్న వీడియోలో మనం ఒక గుడ్ న్యూస్ లాగా చెప్పడం జరిగింది ట్రైనింగ్ డేట్స్ గురించి. ఆల్మోస్ట్ డిసెంబర్ 8 నుంచి 15, డిసెంబర్ 8 అయినా అవ్వచ్చు, లేదా 15 అయినా అవ్వచ్చు, లేదా ఈ మధ్యలో డేట్స్ కన్ఫామ్గా ఈ రెండు డేట్ల మధ్యలో మీకు ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. డిసెంబర్ 8 మ్యాక్సిమం కన్ఫామ్, లేదంటే 15th లోపల కన్ఫామ్ అయిపోద్ది. సో అఫీషియల్గా మీకు మ్యాక్సిమం ఫస్ట్ వీక్లో స్టార్టింగ్లో రావచ్చు అప్డేట్స్, ప్రతి క్యాండిడేట్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా పోతే ఆల్మోస్ట్ ఇంతకుముందు నవంబర్ 1 అనుకున్నప్పుడే ఆల్మోస్ట్ చాలామంది ప్రిపేర్ అయిపోయారు మెంటల్గా. ఇంకా ఎవరైనా డౌట్ ఉండి అప్పుడు నమ్మకం లేక ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ప్రిపేర్ అవ్వాల్సింది వస్తుంది. మెంటల్గా ప్రిపేర్ ట్రైనింగ్ వెళ్ళడానికి ఒక 15 డేస్ మనకు టైం ఉంది కాబట్టి ఈ 15 డేస్లో మనం ఇంకా ఏమైనా మర్చిపోకుండా ట్రైనింగ్ తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ గురించి అయితేనేమి, ఎవరైనా వీడియో చేసి ఉండొచ్చు ఆల్రెడీ, చేసినా కూడా మీకు వాళ్ళది మనది కొంచెం ఏమైనా డిఫరెన్స్గా ఉండి అనిపిస్తే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇంకేమైనా అవసరం ఉంటే మీ వస్తువులు తీసుకోవచ్చు, లేదంటే మీరు తీసుకున్న వస్తువులు ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇప్పుడు మన వీడియోలో కంప్లీట్గా చెప్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసుకోండి. ప్రతి వస్తువు నేను మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మర్చిపోతే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి, అది అవసరం లేదో నేను చెప్తాను. ఏదైతే కొంచెం అవసరం లేదో ట్రైనింగ్కి అవి కూడా నేను లాస్ట్లో కంపల్సరీ చెప్తాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా మొత్తం క్లియర్గా వినండి, ప్రతి ఐటెం మేము మిస్ అవ్వకుండా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్రైనింగ్ వెళ్ళడానికి మస్ట్ అండ్ షుడ్గా ఒక లగేజ్ బ్యాగ్, అంటే ట్రాలీ కానీ లగేజ్, పెద్ద లగేజ్ బ్యాగ్ కానీ ఉండాలి. ఇంకోటి చిన్నది క్యారీ చేయండి, కాలేజ్ బ్యాగ్ టైప్లో ఒక చిన్న బ్యాగ్ క్యారీ చేయండి. ఎందుకంటే రేపు ఎప్పుడన్నా మనం ఇంటికి రావాల్సినప్పుడు కానీ అంత పెద్ద బ్యాగ్ నిండా లగేజ్ తీసుకొచ్చే లగేజ్ మనకి అక్కడి నుంచి ఏముండదు కాబట్టి ఏదో మన టీషర్ట్స్, లోయర్స్, నార్మల్ వియర్ తీసుకోవడం బ్యాగ్ సరిపోతుంది కాబట్టి నో ప్రాబ్లం. ఒక వాటర్ బాటిల్ పట్టే చిన్న అంటే లగేజ్ బ్యాగ్ ఆల్రెడీ మీ దగ్గర ఉండే ఉంటుంది, లేని వాళ్ళు ఒకటి తీసుకోండి. లగేజ్ బ్యాగ్, ట్రాలీ బ్యాగ్ ఒకటి, రెండు బ్యాగులు. అలాగే దుప్పట్లు, రెండు లైట్ వెయిట్ దుప్పట్లు తీసుకోండి. ఒకటి చలికాలం వింటర్గా యూజ్ అయ్యే విధంగా స్వెటర్ టైప్లో ఉంటుంది కదా క్లాత్, అలాంటి టైప్లో తీసుకోండి. ఇంకోటి నార్మల్ బ్లాంకెట్ లాగా తీసుకోండి, లైట్ వెయిట్ ఉండేటట్టు తీసుకోండి. ఎందుకంటే లగేజ్లో వెయిట్ ఎక్కువ ఉండకుండా లైట్ వెయిట్ దుప్పట్లు రెండు తీసుకోండి. అలాగే టవల్స్ కూడా మ్యాక్సిమం రెండు క్యారీ చేసి బెటర్. ఎందుకంటే మీరు ఈవినింగ్ వాడిన టవల్ ఎర్లీ మార్నింగ్కి ఆరొచ్చు, ఆరకపోవచ్చు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం తడిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువ తడిగా ఉండడం వల్ల మనకి ఇచ్చింగ్ ఎక్కువ ఛాన్సెస్ వచ్చే, అంటే తడిగా ఉండే బట్టలు కానీ తడిగా ఉన్న ఇన్నర్స్ కానీ వాడకపోవడమే బెటర్. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయాలంటే కొంచెం లేదా థిన్గా ఉన్న టవల్స్ని క్యారీ చేయండి, ఓకేనా. ఒక టవల్ కానీ రెండు టవల్స్ కానీ మీ ఇష్టం, అది క్యారీ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎర్లీ మార్నింగ్ ఉపయోగపడేటివి ఏంటి అంటే brush, tooth brush, tooth paste, soaps, షాంపూలు, మీ పర్సనల్ థింగ్స్ అవి మర్చిపోకుండా క్యారీ చేయండి. టంగ్ క్లీనర్ కూడా. అలాగే అబ్బాయిలకి మెయిన్ ఉదయాన్నే లేవగానే ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ ట్రైనింగ్లో ఇంపార్టెన్స్ ఏంటంటే షేవింగ్ చేసుకోవాలి. షేవింగ్ చేసుకోవాలంటే దాదాపు మీరు <clears throat> ప్రతిరోజు షేవింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఒక్క ఎక్సెప్ట్ సండే కంపల్సరీ. ప్రతి ఈవెన్ నువ్వు గ్రౌండ్లో అడుగు పెడుతున్నావు అంటే షేవింగ్ లేకుండా అడుగు పెట్టావంటే నువ్వు దొరికిపోయినట్టు ఆ రోజు పనిష్మెంట్కి. కంపల్సరీ ప్రతిరోజు చెక్ చేస్తారు. పీటీ అయిపోగానే నువ్వు పెరేడ్ డ్రెస్అప్ అవ్వగానే ఫస్ట్ ఈ టర్న్అవుట్ చెక్ చేసి పంపిస్తారు. షూ పాలిష్ దగ్గర నుంచి, షేవింగ్ దగ్గర నుంచి టర్న్అవుట్ చెక్ చేసి మీకు పెరేడ్ డ్రిల్ స్టార్ట్ అవుతుంది. సో కంపల్సరీ మీరు ఏమాత్రం ఏమారినా కూడా ఇబ్బంది పడతారు. బద్దకించకుండా ఉదయాన్నే లేవగానే ఫస్ట్ పని అది చేసుకోండి. దానికి ఉపయోగపడేది ఏంటంటే ఒకటి జిల్లెట్ కానీ ఏదైనా కూడా బ్లేడ్స్, అది డబుల్ బ్లేడ్ సింగిల్ బ్లేడ్ కన్నా కూడా ఈ 10 రూపాయలు 15 రూపాయలు యూజ్ అండ్ త్రో బెటర్ కంటే ట్రిపుల్ బ్లేడ్ తీసుకోండి, చాలా రోజులు వస్తుంది. అలాగే మీకు కూడా చాలా సాఫ్ట్గా కట్ అవుతుంది హ్యాపీగా. ఏమన్నా మీకు మొటిమలు కానీ లేదంటే చిన్న చిన్న వేడి బబుల్స్ వచ్చినా కూడా ఫేస్ మీద కట్ అవ్వకుండా మంచిగా షేవ్ అవుతుంది. అలాగే ఫోము తీసుకోండి. షేవింగ్ క్రీము బ్రష్ చేయడం లేట్ ప్రాసెస్, ఎర్లీ మార్నింగ్ ఒకవేళ లేట్గా లేచినా కూడా మీకు తొందరగా టైం కవర్ అవ్వాలంటే ఫోమ్ అయితే ఫాస్ట్గా అట్లా షేక్ చేసేసి టకటక పూసుకొని 1 మినిట్లో షేవింగ్ అయిపోద్ది అదైతే కన్నా. సో ఫోమ్ ఇంట్రెస్ట్లో ఫోమ్ తీసుకోవచ్చు, లేదు బ్రష్ వేస్తామనుకున్న వాళ్ళు బ్రష్ వాడుకోవచ్చు. ఇంకోటి ఆఫ్టర్ షేవింగ్ తర్వాత మంట, ఇప్పుడు మనం ట్రైనింగ్ పీటీ అంటే ఫిజికల్గా ట్రైనింగ్ అవుతాం కాబట్టి, అంటే స్వెట్టింగ్ రావడం కానీ పీటీ చేసిన తర్వాత ఎక్కువ చెమటలు కారడం కామన్. అలా మనకు షేవింగ్ చేసిన చిన్న మీదకి వాటర్ వచ్చిందంటే కొంచెం సాల్ట్ వాటర్గా ఉంటుంది కాబట్టి, కొంచెం చెమటగా ఉంటుంది కాబట్టి, చెమట ఉప్పగా ఉంటుంది కాబట్టి ఆ మంట అనే ఫీలింగ్ రాకుండా ఉండాలంటే ఆఫ్టర్ షేవ్ లోషన్ వాడండి. షేవింగ్ తర్వాత వెంటనే, షేవింగ్ అయిపోయిన వెంటనే జస్ట్ అలా పూసేసుకుంటే మీకు ఆ తర్వాత వచ్చే ఎఫెక్ట్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏముండవు, మ్యాక్సిమం కూల్గా ఉంటుంది స్కిన్. ఓకేనా. చిన్న సిజర్ కూడా తీసుకోండి, మన మీసాలు ఏమైనా ట్రిమ్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా హెయిర్ ఏమైనా ఎక్కడన్నా కట్ చేసుకోవడానికి చిన్న ట్రిమ్మర్, చిన్న సిజర్ పెట్టుకోండి. ఓకేనా. అది షేవింగ్ కిట్ వరకు. ఫుడ్ సెక్షన్కి వచ్చేసరికి ఒక ప్లేట్, ఒక steel glass, steel plate steel glass carry చేయండి. స్టీల్ ప్లేట్ స్టీల్ గ్లాస్ ఎందుకు అంటే 9 మంత్స్ మనం ట్రైనింగ్ అవుతున్నాం అంటే ప్లాస్టిక్ ప్లేట్లు, ఆ ప్లాస్టిక్ ప్లేట్ అంతగా మెయింటైన్ చేయలేము, దాన్ని మనం ఒక్కోసారి సరిగా క్లీన్ చేసుకోవచ్చు. కానీ స్టీల్ ప్లేట్ అయితే మంచిగా క్లీన్ చేసుకుని బాగుంటుంది. ఎక్కువ రోజులు 9 మంత్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే <clears throat> steel plate steel glass పర్టికులర్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే మీకు ఎర్లీ మార్నింగ్ హాట్ హాట్గా రాగి మాల్ట్ వేస్తారు. అది టీ కన్నా చాలా వేడిగా ఉంటుంది. హాట్ హాట్గా పొయ్యి మీద నుంచి దించి పెట్టినప్పుడు మీరు ఎర్లీ మార్నింగ్ తాగేసి ప్లేట్లో పోసుకుంటే తొందరగా చల్లారుతుంది, తొందరగా తాగేయచ్చు. గ్లాస్లో పోసుకున్న వాడికి 10 to 15 minutes time పడుతుంది నిదానంగా సిప్ చేయడానికి. సో అది ఎలా తాగుతారో అది మీ ఇష్టం. ఒక స్టీల్ ప్లేట్ ఒక స్టీల్ గ్లాస్ ఉంచుకోండి. అలాగే వాటర్ బాటిల్ 2-3 వాటర్ బాటిల్స్ అవసరం లేదు. ఒక వాటర్ బాటిల్ స్టీల్ బాటిల్ తీసుకోండి సరిపోద్ది. హాట్ వాటర్కైనా కోల్డ్ వాటర్కైనా steel water bottle maximum carry చేయండి. మీకు ఇంకో వాటర్ బాటిల్ కిట్లో, ట్రైనింగ్ కిట్లో ఇస్తారు. అది ఏంటంటే ఇప్పుడు నార్మల్ వాటర్ బాటిల్ ఇస్తే నో ప్రాబ్లంలే కానీ వాడుకోవచ్చు రెగ్యులర్గానే. లేదంటే మాకు ఇంతకుముందు ఇలాగంటే చుట్టూ థర్మోకోల్, లోపల థర్మోకోల్ అంటే కొంచెం రౌండ్గా చిన్నపిల్లలు వాడతారు కదండి, కొంచెం ఇట్లా అంటే 1 లీటర్ బాటిలే కానీ మా పీపాలాగుండి దుబ్బుగా ఉండి దానికి ఒక తాడు వచ్చి సంకలో తగిలించుకునే విధంగా ఉంటుంది, ఒక బ్యాగ్ టైప్లో. అలాంటి వాటర్ బాటిల్ ఇస్తారు. ఇంతకుముందు ట్రైనింగ్ కిట్లు అవే ఉండేవి, ఇప్పుడు కూడా అవే ఇవ్వచ్చు మ్యాక్సిమం వాటర్ బాటిల్స్. సో అవి ఎక్కువ మనం గ్రౌండ్ క్యారీ చేయాలని కూడా బాగోదు కాబట్టి అది కొంతమంది ఎక్కువ ఇష్టపడరు వాడడానికి, నార్మల్ వాటర్ బాటిల్సే తీసుకుంటారు. ఓకేనా, అదొకటి. ఈ టిఫిన్ సెక్షన్లో కానీ లంచ్ సెక్షన్లో కానీ డిన్నర్లో కానీ మనకు కొన్ని చట్నీస్ కానీ కొన్ని వాళ్ళు పెట్టే కూరలు కానీ నచ్చకపోవచ్చు, లేదు మనకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉండకపోవచ్చు. అలానే మన కోసము ఆ కర్రీ ఆ రోజు చేయకుండా ఉండకుండా ఉండేం లేదు. వీక్లీ వన్స్ ట్వైస్ అలాంటి కర్రీస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. లైక్ నేనైతే చామదుంప ఇలాంటివి తినను.
బెండకాయ కానీ అలా తినం కాబట్టి అలాంటి తినని టైంలో ఓన్లీ రసము మజ్జిగతో తినాలంటే అది అయ్యే పని కాదు మనకు అక్కడ ఎక్కువ. ఎందుకంటే మ్యాక్సిమం ఫుడ్ ఆకలి ఫీలింగ్ అనేది ఎక్కువ ఉండనే ఉంటుంది. ఎందుకంటే ఉదయము సాయంత్రం కష్టపడుతుంటాము కాబట్టి ఎక్కువ ఫిజికల్గా మనం స్ట్రెయిన్ అవుతూనే ఉంటాం కాబట్టి ఆకలి ఎనర్జీ సరిపోదు కాబట్టి మనకి ఫుడ్ ఎక్కువ ఉంటుంది, ఫుడ్ స్కేర్సిటీ అనేది. అప్పుడు మీరు ఆ మజ్జిగన్నంతో సరిపెట్టుకుంటే అది అయ్యే పని కాదు. దాని బదులు కొంచెం నెయ్యి, కొంచెం 2-3 రకాల పచ్చళ్ళు, గోంగూర కానీ, మ్యాంగో కానీ, టమోటా పికిల్ కానీ, ఉసిరికాయ కానీ, లేదంటే ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు అంతా ట్రెండింగ్లో చికెన్ పచ్చళ్ళు, రొయ్యల పచ్చళ్ళు, మటన్ పచ్చళ్ళు, నాన్ వెజ్, అదే నాన్ వెజ్ పికిల్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎన్నైనా తీసుకెళ్ళండి మీ ఓపిక తినాలనుకున్నప్పుడు. అలానే కంటిన్యూగా దాంతోనే మేనేజ్ చేయొద్దు. కర్రీలో ఏదో మనకి ఇష్టం లేని కర్రీ ఉన్నప్పుడు ఆ నెయ్యి వేసుకొని ఆ పచ్చడి వేసుకొని తిన్నామంటే వేడి వేడి అన్నంలో హ్యాపీగా ఆ పూట గడిచిపోతుంది. సో పచ్చళ్ళు వీలైనన్ని క్యారీ చేసుకోండి. కానీ వాటిని స్టోరేజ్ వరకు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే చేయి తగిలితే పాడైపోతాయి ఎర్లీగా. కొంచెం క్వాంటిటీ తీసుకెళ్ళినా కూడా దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో అలాంటి మంచి బాక్స్లో తీసుకెళ్ళాలి. ట్రైనింగ్ అవుతున్నంతసేపు కొంచెం ఎనర్జీ కోసము డ్రై ఫ్రూట్స్ అనేది కంపల్సరీ క్యారీ చేయండి. మస్ట్ అండ్ should ప్రతి ఒక్కరూ ఒక 2 టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అయితే క్యారీ చేయండి. ఎందుకంటే ఎండు ఖర్జూరము, బాదం పప్పు, ఎండు ఖర్జూరం అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బాదం పప్పు ఒక 4, ఎండు ఖర్జూరం ఒక 2-3 ఒక గ్లాస్లో కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ వాటర్ వేసుకుని నానబెట్టుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మీరు లేవగానే బ్రష్ చేయగానే, బ్రష్ చేసిన ఎంటమ్మటే, షేవింగ్ చేసిన ఎంటమ్మటే డ్రెస్ పై ముందే మీరు అవి ఆ ఎండు ఖర్జూరం తినేసి ఆ వాటర్, ఆ నానబెట్టిన వాటర్ కూడా తాగేస్తే మీకు ఆల్మోస్ట్ ఇమ్యూనిటీ వచ్చినట్టే, దాదాపు అంత ఇమ్యూనిటీ ఉంటుంది చాలా అందులో. ఇంకా దాని తగ్గ ఒక గ్లాసు రాగి మాల్ట్ తాగెళ్తారు కాబట్టి మీకు టిఫిన్ సెక్షన్ వరకు మీరు ఎంత పరిగెడుతున్నా, ఎంత డ్రిల్ చేసినా కూడా ఎటువంటి టైంలో మీకు అసలు నీరసం అనిపించదు, ఎనర్జీ డ్రాప్ అంటే అనిపించదు, అంత ఫుల్ ఎనర్జీగా ఉండగలరు. ఈ రెండింటిలో ఏది కొంచెం మిస్ అయినా కూడా ఆ రోజు మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. తాగిపోయిన రోజు, తాగకుండా వెళ్ళిన రోజుకి డిఫరెన్స్ తెలిసిపోద్ది. సో ఆ రెండు చాలా ఎనర్జీని ఇస్తాయి. సో మిగతా డ్రై ఫ్రూట్స్ ఇండోర్ క్లాస్ టైంలో కానీ లేదా నార్మల్ టైంలో తింటామనుకుంటే కాజు, కిస్మిస్, అంజీరా ఇలాంటి ఏవైనా మీ ఇష్టం, అవి పిస్తా గిస్తా అన్నీ మీ బడ్జెట్ బట్టి మీరు తీసుకెళ్ళచ్చు. ఇవి రెండు అయితే మస్ట్ అండ్ should carry చేయండి, ఎందుకంటే అలవాటు చేసుకోండి, చాలా ఇమ్యూనిటీ వస్తాయి. ఖర్జూరం, ఎండు ఖర్జూరము, బాదం పప్పు నానబెట్టిన వాటర్ కూడా, ఎండు ఖర్జూరం అవి కొంచెం స్వీట్గానే ఉంటాయి వాటర్, తాగేసేయండి ఎర్లీ మార్నింగ్ పడేయకుండా వాటర్. ఆ వాటర్లోనే ఉంటుంది చాలా మ్యాటర్ అంతా. బకెట్, మగ్గు అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకోవడం ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ లగేజ్తో పాటు బకెట్, మగ్గు మీరు పెట్టుకోవడానికి అంత ఇదిగా కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత స్టోర్లో కానీ లేదంటే బయట నుంచి తెప్పించుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ స్పేర్ మగ్గు, స్పేర్ బకెట్ ఖచ్చితంగా క్యారీ చేయాలి. ఎందుకంటే మగ్గు షేవింగ్ చేసుకున్నప్పుడు మగ్గు చాలా అవసరము. బకెట్ కూడా మీరు బట్టలు వాష్ చేసుకోవాలన్నా, అందరూ వాష్ చేసుకున్నా అందరికీ సేమ్ అవసరం ఉంటుంది కాబట్టి మీ బకెట్ మీరు మీ బట్టలు నానబెట్టుకోవడానికి కానీ దేనికైనా కానీ మీరు బకెట్ కంపల్సరీ పక్కా ఉండాల్సిందే. హైజీన్గా ఉండాలంటే ఎవరు బకెట్ వాళ్ళు వాడుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా <clears throat> tiffin section అయిన తర్వాత ఇండోర్ క్లాసులు స్టార్ట్ అవుతారు కదా. ఇండోర్ క్లాసులు స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి ఇండోర్ క్లాస్కి ఏమేమి కావాల్సి వస్తాయి, ఒక 3-4 స్పైరల్ నోట్ బుక్స్ పెట్టుకోండి, పెన్లు పెట్టుకోండి, వీలైతే పెన్సిల్ ఎరేజర్ క్యారీ చేసుకోండి. ఏదన్నా మనకి ఇచ్చిన బుక్స్లో కానీ ఏదన్నా అండర్లైన్ చేసుకున్నా పెన్సిల్తో అండర్లైన్ చేసుకుని ఎరేజ్ చేసి మళ్ళీ వాళ్ళ బుక్స్ వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లో రిటర్న్ చేయాల్సి వస్తుంది కాబట్టి దాని మీద మనము పెన్నుతో రాస్తే బాగోదు కాబట్టి పెన్సిల్ ఎరేజర్ క్యారీ చేసుకోండి ఇండోర్ క్లాసెస్ కోసం, ఓకేనా.
నెక్స్ట్ నార్మల్ వేర్ అంటే నార్మల్ బట్టలు ఏం తీసుకెళ్ళాలి సార్ అంటే, ఒకటి గ్రౌండ్కి వెళ్ళాల్సిన, గ్రౌండ్లో మీరు దిగినంతసేపు మీకు గ్రౌండ్ సంబంధించిన బట్టలు ఏవైతుందో కాకి క్లాత్ కానీ, మీకు వైట్ టీ షర్ట్స్ కానీ, జంగిల్ కానీ ఏదైనా కూడా గ్రౌండ్ సంబంధించిన ప్రతి ఐటము మీకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ట్రైనింగ్ సెంటర్లోనే మీరు అలాంటివి బయట నుంచి ఎటువంటి సింగిల్ క్లాత్ కానీ 1 మీటర్ క్లాత్ కానీ తీసుకెళ్లాల్సిన పనే లేదు, గమనించాలి. అలాగే మీ నార్మల్ వేర్ ఏదైతే ఉందో అక్కడ మ్యాక్సిమం యూజ్ అయితే మీరు ఒక లోయర్స్ కంఫర్టబుల్గా ఒక 3-4 లోయర్స్ తీసుకెళ్ళండి, ఒక 2 షార్ట్స్ తీసుకెళ్ళండి, ఒక 4-5 టీ షర్ట్స్ తీసుకెళ్ళండి, కాలర్ కానీ వీనెక్ కానీ ఏదైనా కానీ టీ షర్ట్స్ తీసుకెళ్ళండి. ఇంకా ఫార్మల్స్ అయితే ఒక 2 తీసుకెళ్ళండి డ్రెస్సులు. ఎందుకంటే ఎప్పుడన్నా అక్కడ అకేషనల్గా ఏమైనా ఫంక్షన్స్ జరుగుతూ, ఏదో సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ లేదా క్రిస్మస్, మీరు ఎలాగో ఇప్పుడు క్రిస్మస్ ముందు వెళ్తారు కాబట్టి సెమీ క్రిస్మస్ వేడుకలు కానీ ఇలాంటి ఫంక్షన్స్ చేస్తారు కంపల్సరీ. ప్రతి ట్రైనింగ్ సెంటర్లో ప్రతి ఫెస్టివల్, ఉగాది సెలబ్రేషన్స్ కానీ ప్రీ సెలబ్రేషన్స్ జరుగుతాయి. ఉమెన్స్కి అయితే women's day celebrations, cultural programs పెడతారు. దానికి సంబంధించిన ఏమైనా ఐటమ్స్ ఉంటే మీరు ముందుగానే క్యారీ చేసుకుని తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. అందుకే ఫార్మల్ డ్రెస్సులు 2 పెట్టుకోండి. లేదా ఎప్పుడైనా అవుటింగ్ ఇచ్చినా వెళ్ళడానికి కొంచెం అఫీషియల్గా ఉండడానికి మీకున్న వాటిలో బెస్ట్ బట్టల్లో ఒక 2-3, ఒక 2 జతలు పెట్టుకుంటే ఎనఫ్. వీలైతే మీ ఓపిక పెట్టుకున్న దాన్ని బట్టి ఫార్మల్స్ కూడా తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. స్వెటర్ కూడా క్యారీ చేయండి, ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడు చలిగా ఉంటుంది కాబట్టి స్వెటర్ క్యారీ. ఎందుకంటే స్వెటర్ గ్రౌండ్కి ఏమి తీసుకెళ్లాల్సిన పని లేదు, గ్రౌండ్లో వేసుకునేవారు. నైట్ టైం ఈవినింగ్ మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా లంచ్ డిన్నర్ చేసే టైం నుంచి ఇంకా స్వెటర్తో ఉదయం వరకు ఉండొచ్చు. స్వెటర్ మటుకు క్యారీ చేయండి, ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్లో కొంచెం కొంచెం ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి. ఇప్పుడు బాకరాపేట, వెంకటగిరి ఇవన్నీ అంతా కొంచెం హిల్ ఏరియాస్లో కొండల్లో ఉంటాయి training centers, maximum battalion training centers. So కొంచెం స్వెటర్ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి. షూస్ దయచేసి ఈ వైట్ షూస్ గురించి చాలామంది డౌట్ ఉంది, ఎవరు బయట పర్చేజ్ చేయొద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇచ్చిన సైజు సరిపోని పక్షంలో అసలు మీకు ఇంకా అక్కడ మీకు రావాల్సిన సైజు ఇంకా స్టాక్ లేదు, మీకు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా అవైలబుల్ లేదన్నప్పుడు అక్కడ ఏవైతే ఇచ్చారో ఆ బ్రాండే వీలైతే ఆర్డర్ పెట్టుకోవడానికి తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఒక 1-2 సైజులు అటు అడ్జస్ట్ అవుతాయి అనుకుంటే, ఇప్పుడు 10 సైజులు 9 అడ్జస్ట్ అవుతాయి అనుకుంటే వాడుకుని నో ప్రాబ్లం. లేదంటే అదే బ్రాండ్ దొరుకుతేమో ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. లేని పక్షంలో అక్కడ ఇన్స్ట్రక్షన్స్ సలహా తీసుకొని, సార్ మేము ప్యూర్ వైట్ షూసే కొంచెం వేరే డిజైన్ పెట్టుకుంటాం అనుకుంటే వాళ్ళు ఒప్పుకుంటే పెట్టుకోండి. ఎందుకంటే కొంచెం ట్రైనింగ్ సెంటర్స్లో అలా అలౌ చేయరు ఎక్స్ట్రా, అంటే స్పెషల్ షూస్ అంటే మీరు స్క్వాడ్ మొత్తం 20 మంది ఒక రకంగా, మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఒక రకంగా వేసుకోవడానికి ఎక్కడ అలౌ చేయరు. కాబట్టి వాళ్ళ గైడెన్స్తోనే మీరు ఆర్డర్ పెట్టుకోండి ఆన్లైన్లో దొరకని పక్షంలో. ఇంకా ఇండివిజువల్గా మీ ఏమైనా కలర్ఫుల్ షూస్ మేము బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఫార్మల్ డ్రెస్తో పాటు వేసుకోవాలనుకుంటే మీరు ఎలాంటి షూస్ అయినా క్యారీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పర్సనల్గా చెప్పల్స్ కానీ స్లిప్పర్స్ కానీ మీ ఇష్టమై క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు అక్కడ షూస్ కూడా జంగిల్ షూ ఇస్తారు. బ్లాక్లో 2 టైప్స్ ఇస్తారు. ఒకటి పెరేడ్ షూ అని పెద్ద యాంకిల్ షూ ఇస్తారు. ఇంకోటి కట్ షూ, అంటే మామూలుగా మన ఇప్పుడు స్కూల్స్లో యూనిఫామ్స్లో వేసుకుంటారు కదా చిన్నపిల్లలు కానీ మన కాలేజీకి కానీ వెళ్తే షూస్ ఉంటాయి కదా బ్లాక్ షూస్, అఫీషియల్గా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అలా వేసుకుంటారు. ఆ టైప్లో మనకి బ్లాక్ షూ డ్యూటీ, అది బయటకు వెళ్ళిన తర్వాత డ్యూటీ పర్పస్ వేసుకోవచ్చు. పెరేడ్ పర్పస్ వచ్చేసరికి పెద్దది యాంకిల్ షూ డిఎంఎస్ షూ ఇస్తారు. జంగిల్ షూ అది ఫీల్డ్కి వెళ్ళినప్పుడు లేదా జంగిల్ బీఓఎస్సి అనే మీకు ఉంటుంది కదా ఆ ట్రాక్ అయ్యి ఈవెంట్స్ నడిచినప్పుడు జంగిల్ ఇప్పుడు 3 పాయింట్ రన్నింగ్ అప్పుడు జంగిల్ షూ వేసుకోవాల్సి వస్తుంది.
సో అవి జంగిల్ షూ ఒకటి. నెక్స్ట్ వైట్ షూస్ ఇస్తారు, చెప్పాను కదా ఆల్రెడీ, వైట్ షూస్ కూడా ఇస్తారు. అంటే మొత్తం 4 పేర్స్ ఇస్తారు. జంగిల్ షూ ఒకటి, వైట్ షూస్ ఒకటి, బ్లాక్లో cut parade shoe, DMS shoe, రెండు రకాలు ఇస్తారు. పాలిష్ మీకు బ్లాక్ షూస్కి పెరేడ్కి వెళ్ళే ప్రతిరోజు నైట్ షేవింగ్ ఎంత ఇంపార్టెంటో, మీరు నువ్వు వేసే బ్రషింగ్ ఎంత ఇంపార్టెంటో, షూ పాలిష్ అంతే ఇంపార్టెంట్. కంపల్సరీ మీరు షూ పాలిష్లు ఆడ కిట్లో ఒకవేళ వస్తే ఒక షూ పాలిష్ ఏమైనా వస్తే ఇస్తారా, నాకు ఐడియా రావట్లేదు పాలిష్ బ్రష్. సో మీరు కంపల్సరీ బ్రష్ తీసుకెళ్ళండి, మీకు ఖచ్చితంగా ఆడ ఇచ్చినా ఇవ్వకపోయినా యూజ్ అవుతాయి. ఒక హార్డ్ బ్రష్, సాఫ్ట్ బ్రష్, కొన్నింటికి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది, బ్రష్ తీసుకెళ్ళండి. అలాగే పాలిష్లు కూడా 2-3 ఒక 3-4 తీసుకెళ్ళండి. ఎందుకంటే అది వీక్ ఒక్కొక్కరికి 1 వీక్ వస్తుంది, ఒక్కొక్కరికి 10 డేస్ వస్తుంది, అంతే. అంతకు మించి ఎక్కువ రాదు ఆ పాలిష్. డైలీ కొట్టాలి కాబట్టి మీరు కొట్టేదాన్ని బట్టి మీరు ఫస్ట్లో తెలియక ఎక్కువ ఎక్కువ కొట్టేస్తుంటారు. కొంతమంది లిక్విడ్ క్యారీ చేస్తుంటారు, గమనించండి. లిక్విడ్ క్యారీ చేస్తే మీ షూ తొందరగా పాడైపోతాయి. షూ ఎక్కువ లిక్విడ్ పాలిష్ వాడకూడదు. లిక్విడ్ ఈజీగా అయిపోతుంది, చాలా థిక్గా డార్క్గా వస్తుంది అనేసి చాలామంది లిక్విడ్ వాడుతుంటారు. బాటిల్స్ లిక్విడ్ పాలిష్ తీసుకెళ్ళొద్దు. లిక్విడ్ పాలిష్ తీసుకెళ్ళాలంటే అది మీ ఇష్టం. అది పాలిష్ బ్రష్ చేస్తేనే ఎక్కువ రోజులు షూస్ వస్తాయి. తర్వాత మీ ట్రైనింగ్ తర్వాత కూడా అవి షూస్ క్యారీ చేసుకోవచ్చు, అంతే. లేకపోతే మీరు ట్రైనింగ్లో ఇంకో జత షూ కొనాల్సి వస్తుంది లిక్విడ్ వాడితే, అంతే. అంత నానిపోయి ఆ లెదర్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది లిక్విడ్ పాలిష్ వాడితే. నెక్స్ట్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా మనకు వ్యాజిలిన్ క్యారీ చేయండి, లేదా బాడీ లోషన్ నివియా కానీ బాడీ లోషన్స్ క్యారీ చేయండి. ఎందుకంటే స్కిన్ పగలకుండా పగులు రాకుండా ఉంటాయి కాళ్ళకు కానీ చేతులకు కానీ మ్యాక్సిమం. అలాగే కోల్డ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చలికాలము మనం గ్రౌండ్కి మంచులోనే పరిగెట్టడాలు అవి చేస్తాం కాబట్టి కోల్డ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇన్హేలర్ కానీ జలుబు సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ క్యారీ చేయండి. విక్స్ లాంటిది ఇన్హేలర్ కంపల్సరీ పెట్టుకోండి, ఓకేనా. మీరు కొత్తలో అంటే చాలా గ్యాప్ తర్వాత ఆఫ్టర్ 1 ఇయర్ అనుకోండి, మీరు ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ అంతా వదిలేసి ఉంటారు. కొత్తగా ఇప్పుడు ఒక 1 or 2 months మీకు భారీగా చిన్ బోన్ పెయిన్స్ ఇవన్నీ మజిల్ పెయిన్స్, కాఫ్ పెయిన్స్ వస్తుంటాయి కాబట్టి వొలిని స్ప్రే కానీ, పెయిన్ కిల్లర్ స్ప్రే ఉంటుంది కదా, వొలిని పెయిన్ స్ప్రే కానీ లేదంటే జెండు బామ్స్ కానీ క్యారీ చేయండి. కొంచెం అలవాటు పడేంత వరకు, ఆ పెయిన్స్ పోయేంత వరకు కంపల్సరీ మీకు అప్పుడప్పుడు యూజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా చిన్నవే మొబైల్ ఛార్జర్స్, ఇంకా మీరు personal identity cards, PAN card, Aadhaar card, voter cards something ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఇంట్లో ఉండడం కానీ మీ దగ్గర ఉంచుకోవడమే బెటర్. దేనికైనా అవసరమైతే దాన్ని ప్రూఫ్స్ లాగా వాడుకుంటుంటారు. ఆధార్ కార్డ్స్ కానీ, పాన్ కార్డ్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ సంబంధించిన పాన్ కార్డ్స్ కానీ అవన్నీ మీరు మీ దగ్గర క్యారీ చేసుకోండి. చిన్న పర్స్ లాగా దాంట్లో పెట్టుకొని పౌచ్లో క్యారీ చేసుకోండి అన్నీ. అలాగే ఒక 15, ఒక 20 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కడిగించి పెట్టుకోండి, లేటెస్ట్వే తీయించుకోండి. అవి కూడా రేపు డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బ్యాంక్ పాస్బుక్ అప్లై చేయడం కానీ, ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీ ఇవన్నీ ఇలాంటి అదే ఆరోగ్య భద్రతలే అలాంటి వాటికి అప్లై చేయడానికి కానీ, లేదా ట్రైనింగ్లో బయోడేటా ఫామ్స్ కానీ చాలా చోట్ల ఉపయోగపడుతూ ఉంటాయి పద్దాక. అవి మీ దగ్గర ఒక 15-20 ఉన్నాయంటే ఎప్పుడు కంటే అప్పుడు ఏం అడిగితే అప్పుడు ఇచ్చేసుకుంటూ ఉండొచ్చు ఫొటోస్. ఒక 15-20 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పెట్టు. ఇవే మ్యాక్సిమం. ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే ఒకసారి మీరు కామెంట్స్ రూపంలో గుర్తు చేయండి. ఇంకా లేడీస్ సంబంధించిన వాళ్ళ పర్సనల్ వియర్ కానీ, పర్సనల్గా ఐటమ్స్ కానీ వాళ్ళకి తెలుసు కాబట్టి మీరు మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేసుకోండి. అది నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. నెక్స్ట్ వచ్చేసి తీసుకెళ్ళకూడనివి ఏంటి? తీసుకెళ్ళకూడని ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఏదంటే ఇప్పుడు మస్ట్ కొంతమంది లేడీస్ తెలియకపోయి మంచి మంచి జ్యువెలరీ ఇలా తీసుకెళ్ళడం జరుగుతుంది. అవి అక్కడ మీరు సేఫ్గా పెట్టుకోవడం చాలా ఇబ్బంది. ఎందుకంటే మీరు బల్క్గా ఒక్కొక్క రూమ్లో 20-30 మంది ఉంటారు. ఏదైనా పోయినా కూడా ఎవరి మీద నేరం మోపలేరు. అలా అని పోయిందని మనమే బయట చెప్పుకోవాలని కూడా సిగ్గుచేటుగా ఉంటుంది. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ మన పోలీస్ ట్రైనింగ్ అవుతూ కూడా వస్తువులు మనం కాపాడుకోలేమంటే మనకు షేమ్గా ఉంటుంది. కాబట్టి అసలు తీసుకెళ్ళకపోవడమే బెస్ట్. ఎందుకంటే మీకు అక్కడ పెరేడ్లో చైన్స్ కానీ, చేతికి రింగ్స్ కానీ, ఈ బ్రాస్లెట్స్ కానీ, లేదంటే దేవుడికి సంబంధించిన దారాలు కానీ, మెల్లో దారాలు కానీ ఏవి ఉంచరు. ప్లెయిన్గా ఉంటుంది. అటువంటి దారాలు కానీ మెల్లో దారాలు కానీ ఉంచరు. రింగ్స్ కూడా తీసేయమంటారు. ఇంకేమనంటే మీకు ఆచారం ప్రకారం ఏమైనా చెవి పోగులు అబ్బాయిలకి ఏమైనా ఉంటే అవి ఉంచుతారు తప్ప ఇలాంటివి అలో చేయరు, తీసేయాల్సింది వస్తుంది. కాబట్టి మీరు అలాంటి బయట నుంచే ముందుగానే తీసుకెళ్ళకపోవడమే బెటర్. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి సేఫ్గా పెట్టుకోలేక పోగొట్టుకునే బదులు ఇంటి దగ్గర నుంచి క్యారీ చేయడం మంచిది. ఇంకా లేదు మేము ఎప్పుడన్నా డ్రెస్ అప్ అవ్వాలంటే లేదా కల్చరల్స్ కావాలంటే అక్కడ 1 గ్రామ్ జ్యువెలరీ మీరు అవుటింగ్ వెళ్ళినప్పుడు 1 గ్రామ్ జ్యువెలరీ తీసుకోవచ్చు. లేదా ఉంటే అలాంటి డమ్మీ లేడీస్ అయితే 1 గ్రామ్ జ్యువెలరీ అలాంటి క్యారీ చేసుకుంటే చేసుకోవచ్చు. మీకు అది మీ మేకప్ కిట్ సంబంధించి పర్సనల్గా మీ స్టిక్కర్స్ కానీ ఏదైనా కానీ క్యారీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ కాస్ట్లీ ఐటమ్స్ గోల్డ్ జ్యువెలరీ మటుకు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ల్యాప్టాప్స్ కానీ, ట్యాబ్స్ కానీ, కాస్ట్లీకి సంబంధించిన మొబైల్స్ కానీ, హై కాస్ట్లీ అంటే ఐఫోన్, ఇప్పుడు ఐఫోన్లే కదా, ఐఫోన్లు ల్యాప్టాప్లు ఇవన్నీ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, అసలు తీసుకురాకూడదు. ఎందుకంటే నువ్వు ల్యాప్టాప్ వాడేంత సీన్ అక్కడ ఏమి ఉండదు, అవసరం లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మా ట్రైనింగ్ కూడా ఐబాల్ అని చిన్న మినీ ల్యాప్టాప్లు ఇస్తారు, ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేస్తారు. ట్రైనింగ్ అయిపోయిన వరకు మీ దగ్గర ఉంటే అయిపోయిన తర్వాత ఇచ్చేయాలి. నాకు తెలిసి దాంతో పెద్ద మేము నేర్చుకునేది ఏం లేదు, అవి ఓపెన్ చేసింది లేదు. దానివల్ల జస్ట్ ఇస్తారు తలా ఒకటి. ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లో కూడా ఉన్నట్టున్నాయి అవి, మీకు ఇస్తారు వెళ్తే, లేదా కొత్త అయినా మీకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మిమ్మల్ని ఈ విధంగా టెక్నిక్ స్కిల్స్ పరంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ట్రైనింగ్ని మీకు అక్కడే మ్యాక్సిమం సిస్టమ్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మాకైతే ఇంతకుముందు ఐబాల్ ల్యాప్టాప్స్ ఇచ్చారు, కొంచెం లో కాస్ట్. ఇంకా అబ్బాయిలైనా ఎవరైనా కూడా కైని, గుట్కా ఇలాంటి కైని అలవాటు ఉండి అప్పుడప్పుడు వేసుకుంటాం అనేసి సైలెంట్గా అలాంటి దయచేసి క్యారీ చేయొద్దు. దొరికితే మటుకు భయంకరంగా పనిష్మెంట్ ఉంటుంది. సిగరెట్స్ కానీ, ఇంకా లిక్విడ్ అంటే లిక్కర్, వైన్ కానీ బీర్స్ కానీ ఏమైనా క్యారీ చేయాలంటే అలాంటి ఆలోచన ఉంటే వదిలేయండి. ఈ 9 నెలలు మీరు మ్యాక్సిమం అవుటింగ్ వెళ్ళినప్పుడైనా కూడా పొరపాటున తాగడానికి ప్రయత్నించినా కూడా లోపలికి వచ్చి దొరికిపోతే మాత్రం ఒక్కో చోట అనుమానంతో బ్రీత్ అనలైజర్ పెట్టి మరీ అవుటింగ్ పోయి వచ్చిన తర్వాత చెక్ చేస్తారు. గుర్తుపెట్టుకుంటే ట్రైనింగ్లో దొరికావు అంటే మటుకు ఆ తర్వాత నెక్స్ట్ 1 మంత్ ఇస్తారో 15 డేస్ ఇస్తారో పనిష్మెంట్. ఆ పనిష్మెంట్ అసలు ఎంత అవమానంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. సో అలాంటివి మర్చిపోండి. ఈ 9 మంత్స్ ఏమైనా హ్యాబిట్స్ ఉన్నా, డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నా, స్మోకింగ్ ఉన్నా, ఏమన్నా ఈ ట్రైనింగ్ టైంలో మీరు అసలు అలాంటి అలవాటుని చాలా ఇబ్బంది పడతారు. సో అలాంటివి మర్చిపోండి, అలాంటి క్యారీ చేయొద్దు దయచేసి, ఓకేనా? ఇంకా ఏమైనా మీకు మర్చిపోయినా నేను అనిపిస్తా, లేదా మీకేమైనా గుర్తున్నా లేదన్నా ఉంటే అవి కామెంట్ చేయండి. లేడీస్ అయినా లేదా అబ్బాయిలైనా కూడా నేను అవి అవసరం లేదో కామెంట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దయచేసి మర్చిపోవద్దు కామెంట్ చేయడం. ఇంకా వీలైతే నచ్చిన వాళ్ళు ఈ వీడియో కంపల్సరీ లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే మీ గ్రూప్స్లో షేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో మనం ట్రైనింగ్ సంబంధించి అసలు ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ డే మనం ట్రైనింగ్ సెంటర్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి నెక్స్ట్ డే బై డే మనకి ఎలా ప్రాసెస్ ఉంది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో రేపు ఎల్లుండి నేను వీడియోస్లో పెడతాను. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. జై హింద్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.